వరుణ్ రాజ్ ఒకరోజు ఒక చిన్న అబ్బాయిని వెంట పెట్టుకొని మనోనిధి అనూహ్యలు ఉండే కాలనీలోకి వచ్చాడు. కాలనీలో అటు ఇటు తిరుగుతూ నిధి వాళ్ళ ఇంటి కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ సమయంలో అనూహ్య వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతుకుతూ ఉంటుంది. అప్పుడు అనూహ్య వరుణ్ రాజ్ని చూసింది. వరుణ్ రాజ్ అనూహ్యని చూశాడు. వరుణ్ రాజ్ అటు ఇటు చూసుకుంటూ నడుస్తూ ఒక చోట ఆగి మనోనిధికి మెసేజ్ చేశాడు, మీ ఇల్లు ఎక్కడనే అని. మెసేజ్ చూసిన నిధి షాక్ అయింది. ఈయనేంటి సడన్గా మీ ఇల్లు ఎక్కడా అంటున్నాడు అనుకుంటుంది నిధి. హలో రిప్లై ఇవ్వవే అంటాడు వరుణ్ రాజ్. పీబీసీ కాలనీ అని రిప్లై ఇచ్చింది మనోనిధి. అవునా, నేను వచ్చా, ఒకసారి బయటికి రా అంటాడు వరుణ్ రాజ్. మనోనిధి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి అటు ఇటు తొంగి తొంగి చూస్తుంది. ఎక్కడ కూడా వరుణ్ రాజ్ కనిపించలేదు నిధికి. మెయిన్ రోడ్ పైకి కూడా వెళ్ళి చూస్తుంది. ఎక్కడ నువ్వు? నేను మెయిన్ రోడ్ మీదకి కూడా వచ్చి చూసా, నువ్వు కనిపించలేదు అంటుంది నిధి మెసేజ్లో. సరే సర్లే వెళ్ళు, రోడ్డు పైకి ఎందుకు వచ్చావే, వెళ్ళిక ఇంటికి, ఏం వద్దులే ఇంటికి వెళ్ళు అంటాడు వరుణ్ రాజ్. ఇక నిధి ఇంటికి వచ్చింది. తర్వాత రోజున మనోనిధి అనూహ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అను మనోనిధులు కొద్దిసేపు మాట్లాడుకున్నాక, అవును చెప్పడం మర్చిపోయా, నిన్న వరుణ్ రాజ్ ఒక చిన్న అబ్బాయిని వెంట పెట్టుకొని ఇటు సైడు వచ్చాడే అంటుంది అనూహ్య మనోనిధితో. ఫోన్ పట్టుకొని ఫోన్ వైపు ఒకసారి చుట్టుపక్కల ఒకసారి చూసుకుంటూ అంతా చూస్తూ నడుస్తూ వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయి ఏంటి ఎప్పుడూ లేనిది ఇటు సైడ్ వచ్చాడు అనుకున్నా అంటుంది అనూహ్య. అప్పుడు నిధి, ఓహో అవునా, అందుకేనా నిన్న మీ ఇల్లు ఎక్కడే అని అడిగాడు నన్ను అంటుంది. మీరు ఇల్లు మారారని వేరే కాలనీలో ఉంటున్నారని తెలియనట్టుంది అంటుంది అనూహ్య. ఇటు సైడ్ వచ్చి ఒకసారి బయటికి రావే అని మెసేజ్ చేశాడే నాకు అంటుంది మనోనిధి. ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక ఒకరోజు వరుణ్ రాజ్ అనూహ్య నెంబర్ ఇవ్వమని మనోనిధిని అడుగుతాడు. నిధి అనూహ్య నెంబరు ఇస్తుంది. వరుణ్ రాజ్ అనూహ్యకి మెసేజ్ చేశాడు. హాయ్ అను, ఎలా ఉన్నావు, బాగున్నావా అని చేశాడు. Who are you అంటుంది అనూహ్య. నేను వరుణ్ రాజ్ని అంటాడు. ఓ నువ్వా, హాయ్ బాగున్నా, నువ్వెలా ఉన్నావు వరుణ్ రాజ్ అంటుంది అనూహ్య. ఇలా కొద్ది సంభాషణ తర్వాత, నీ ఫ్రెండ్ పెద్ద వేస్ట్ది కదా, చాలామంది లవర్స్ ఉన్నారు కదా, పెద్ద తిరుగుబోతుంది నీ ఫ్రెండ్, చెత్త క్యారెక్టర్ దాంది, ఎవడు ఫైవ్ హండ్రెడ్ ఇస్తే వాడి దగ్గరికి పోతుంది, వేస్ట్ డాష్ ముండా అది, చెత్త ముఖం డాష్ అది అంటాడు వరుణ్ రాజ్. అప్పుడు అనూహ్య అప్పుడు అనూహ్య హే చీ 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 అలా మాట్లాడకు వరుణ్ రాజ్, నువ్వు నిధి అలాంటిది కాదు, అదొక అమాయకురాలు, చిన్నపిల్లల మనస్తత్వం నిధిది. నిధి ఏ తప్పు చేయలేదు, ఒక మంచి అమ్మాయిని నువ్వెందుకలా అంటున్నావు, దానికి ఏం తెలియదు పాపం అంటుంది అనూహ్య. అప్పుడు వరుణ్ రాజ్ మళ్ళీ ఇలా అంటాడు, అమ్మో నిధి ఒక బజారుది, రోడ్లపై తిరిగే బజారు డాష్ ముండా అది, గలీజ్ డాష్ది అంటాడు వరుణ్ రాజ్. ఇక అనూహ్యకి చాలా కోపం వస్తుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు వరుణ్ రాజ్ నువ్వు? ఒక్క మాటలో చెప్పాలంటే మనోనిధి దేవత, ఏ కల్మషం లేని స్వచ్ఛమైన మనసు గల దేవత అది. నన్నేమైనా అను, ఎంతైనా అవమానించు భరిస్తా గానీ నువ్వు నిధిని ఇన్ని బూతులు తిట్టడం అస్సలు బాలేదు. నిధిని అంటే మాత్రం అస్సలు బాగుండదు. ఏ తప్పు చేయని దాన్ని ఇన్ని మాటలు ఇన్ని బూతులు అంటావా అంటుంది అనూహ్య. అప్పుడు వరుణ్ రాజ్, నిధి మంచి అమ్మాయి కాదు, ఒక బజారు తిరుగుబోతు డాష్ డాష్ డాష్ది అది అంటాడు. అప్పుడు అనూహ్య, నువ్వు ఇంతగా బూతులు తిట్టడం అస్సలు బాలేదు, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అంటుంది. అప్పుడు వరుణ్ రాజ్, పెద్ద బ్రోకర్ దాది బో డాష్ ముండా అంటాడు వరుణ్ రాజ్. ఆపు, ఆపుతావా వరుణ్ రాజ్? అసలు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు నిధి గురించి? నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, కొద్దిగా పద్ధతిగా మాట్లాడటం నేర్చుకో వరుణ్ రాజ్ అంటుంది అనూహ్య. ఇక తర్వాత వరుణ్ రాజ్ మనోనిధికి మెసేజ్ చేశాడు, హాయ్ ఎక్కడున్నావే అని. కాలేజ్ నుండి ఇంటికి వస్తున్నా, ఆటోలో ఉన్నా అంటుంది మనోనిధి. ఎవరెవరున్నారు అంటాడు వరుణ్ రాజ్. ఒక్కదాన్నే, ఈరోజు అను రాలేదు కాలేజ్కి అంటుంది మనోనిధి. అప్పుడు వరుణ్ రాజ్, నీ ఫ్రెండుని నీ గురించి అడిగానే అంటాడు. ఏం అడిగావు అంటుంది నిధి. నువ్వు మంచిదానివి కాదన్నట్టు, చెత్త క్యారెక్టర్ దానివి అన్నట్టుగా మాట్లాడుతూ అడిగాను అంటాడు. అవునా అంటుంది నిధి. ఆ, నీ ఫ్రెండు ఇలా రిప్లై ఇచ్చింది అని అనూహ్య చేసిన మెసేజెస్ నిధికి ఫార్వర్డ్ చేస్తాడు వరుణ్ రాజ్. నువ్వంటే ఇంత ఇష్టం అన్నమాట నీ ఫ్రెండు అనుకి అంటాడు. నిజంగా మీరు చాలా మంచి ఫ్రెండ్సేనే అంటాడు వరుణ్ రాజ్. తన గురించి నిన్ను అడిగితే నా ఫ్రెండు చాలా మంచిది, అను మనసు చాలా మంచిది, అను నా ఫ్రెండ్ అవ్వడం నా అదృష్టం అంటూ చాలా పొగుడుతావు నీ ఫ్రెండుని. అను అలాంటిది కాదు, చాలా మంచి క్యారెక్టర్ అని చెప్తావు, తనను ఒక్క మాట కూడా అననివ్వవు. నిజానికైతే ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలోకి ఒకరు వెళ్ళి నీ ఫ్రెండు అలా అంటా ఇలా అంటా అని తప్పుగా మాట్లాడితే, అవును అది అలా చేస్తుంది ఇలా చేస్తుంది, ఆడు అలా చేస్తాడు ఇలా చేస్తాడు, నాకు నచ్చదు అని తన ఫ్రెండ్ గురించి తనే నిందిస్తూ ఏవేవో చెప్తారు. మనం ఒకటంటే వారు నాలుగు చెప్తారు వారి ఫ్రెండ్ గురించి. కానీ మీరు మాత్రం అలా కాదు, మీది నిజమైన స్నేహమే అంటాడు వరుణ్ రాజ్. రైటర్ మాట, అవును వారిది నిజమైన స్నేహమే, నీదే నిజమైన ప్రేమ కాదు మనోనిధిపై. ఇక కథలోకి వెళ్దాం.
ఏ నిధి, నువ్వు ఎప్పుడు ఒకటి అంటావు కదా, నన్నేమైనా అను, నా ఫ్రెండునంటే మాత్రం నేను సహించను, అస్సలు ఊరుకోనే ఊరుకోనంటావు కదా, నీ ఫ్రెండ్ కూడా నీలానే మాట్లాడింది అంటాడు వరుణ్ రాజ్. అవును మరి ఎందుకనాలి నా ఫ్రెండుని అంటుంది మనోనిధి. ఇది ఇలా ఉంటే ఒక రెండు రోజుల తర్వాత వరుణ్ రాజ్ అనూహ్యకి మెసేజ్ చేశాడు. ఏ ఒసే ఎక్కడున్నావే అని మెసేజ్ చేశాడు. అప్పుడు అనూహ్య ఒసేనా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటుంది. ఒసే ఏం చేస్తున్నావే అంటాడు మళ్ళీ మెసేజ్ చేసి. ఏం మాటలవి, ఎవరికి మెసేజ్ చేస్తున్నావో తెలుసా, నేను అనూహ్యని, ఈ నెంబరు నాది, ఒసే అంటావేంటి అంటుంది అనూహ్య. ఏంటే డాష్ దానా నా భార్య అంటాడు. భార్య అనే పదానికి ఇంకో అర్థం ఇచ్చే పదంతో అంటాడు వరుణ్ రాజ్. ఏ తిక్కనా నీకేమైనా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నేను అనూహ్యని, నువ్వు నిధికి మెసేజ్ చేసినట్టు నాకు చేస్తున్నావేంటి అంటుంది అనూహ్య. అప్పుడు వరుణ్ రాజ్ ఎక్కడున్నావే, ఏం చేస్తున్నావే అని ఒక పెద్ద గలీజ్ బూతు మాట, చెప్పలేనిది రాయలేనిది చండాలమైన బూతుని మెసేజ్లో చేస్తాడు అనూహ్యకి. ఆ సమయంలో అనూహ్య ఎక్కడుందంటే శ్రీకర్ కృష్ణతో ఉంది. శ్రీకర్ కృష్ణ ఎవరో కాదు, అనూహ్యని పెళ్లి చేసుకోబోయేవాడు, అనూహ్యని ప్రేమిస్తున్న వ్యక్తి. అనూహ్య ప్రేమ మొదలైన కొత్తలో వారిద్దరూ ఒక చోట కలుసుకొని సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుకునే టైంలో టింగు టింగుమని ఒక పది మెసేజెస్ చేశాడు వరుణ్ రాజ్. తర్వాత మళ్ళీ ఒక ఇంకో మెసేజ్ చేశాడు. వస్తావానే అని ఉంది ఆ మెసేజ్లో. అనూహ్యకి చాలా చిరాకు కోపం వచ్చింది. వరుణ్కి ఫోన్ చేసింది తిడదామని. వరుణ్ రాజ్ ఫోన్ కట్ చేసి, ఏందే డాష్ దానా ఫోన్ చేస్తున్నావు, నాతో మాట్లాడాలని ఉందానే, ఇంతకీ ఎక్కడున్నావే కలుద్దామా అంటూ చెత్త వాగుడంతా వాగుతాడు అనూహ్యకి మెసేజ్ చేసి. ఆ మెసేజెస్ అన్నీ కూడా శ్రీకర్ కృష్ణ చూశాడు. వరుణ్ రాజ్ శ్రీకర్ కృష్ణలు డిగ్రీలో ఒకే కాలేజ్, ఒకే క్లాస్ కూడా. కాకపోతే పెద్దగా మాట పరిచయాలు లేవు. పైగా అనూహ్యతో మెసేజ్ చేసింది వరుణ్ రాజ్నే, తన క్లాస్మేట్ తన కాలేజ్నే అని శ్రీకర్ కృష్ణకి తెలియదు. అనుని చేసుకోబోయేవాడు శ్రీకర్ కృష్ణ అని వరుణ్ రాజ్కి తెలియదు. ఇక శ్రీకర్ ఆ మెసేజెస్ని చూసి ఎవడీడు, ఏంటి ఈ మెసేజెస్ అంటాడు కోపంగా. ఇతను వరుణ్ రాజ్, మనోనిధి ప్రేమిస్తున్న అబ్బాయి అంటుంది అనూహ్య. అయితే మనోనిధికి చేయాలి, మరి నీకెందుకు చేస్తుండు, ఇంత పెద్ద భూత ఇంత గలీజ్గా మెసేజ్ చేశాడు, నిన్నెందుకు వీడు ఇంతగా బూతులు తిడుతున్నాడు, ఆగు ఫోన్ చేస్తా వీడికి అని అనూహ్య చేతిలో ఫోన్ లాక్కొని వరుణ్ రాజ్కి ఫోన్ చేస్తాడు శ్రీకర్.
ఎన్ని టైమ్స్ ఫోన్ చేసినా వరుణ్ రాజ్ ఫోన్ ఎత్తడు. అప్పుడు శ్రీకర్ ఇలా అంటాడు, అసలు వాడు నీతో ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? వాడు నిధితో చేసుకోవాలి కానీ నీకెందుకు చేశాడు మెసేజ్? అసలు నీ నెంబర్ ఎలా తెలుసు వాడికి అంటాడు. నిధి ఇచ్చింది నా నెంబర్ వరుణ్ రాజ్కి అంటుంది అనూహ్య. ఆ నిధికి ఏం పని లేదు, నీకు లేదు. అదంతా కాదు, నీతో వాడు ఈ విధంగా ఎందుకు మెసేజ్ చేశాడు అది చెప్పు ఫస్ట్ నువ్వు అంటాడు శ్రీకర్. అప్పుడు అనూహ్య, ఏమో ఆ అబ్బాయి ఎందుకలా నాతో మెసేజ్ చేశాడో నాకు కూడా తెలియదు అంటుంది. ఏం తెలుసు మరి నీకు? అయినా అలాంటి వాడిని నిధి లవ్ చేయడం ఏంటి? నువ్వు వద్దని చెప్పాలి కదా నిధికి. ఆ అమ్మాయికి వాడు ఎలాంటి వాడో ఏంటో ఏది తెలుసుకోకుండా లవ్ చేస్తుంటే నువ్వు వద్దని చెప్పాలి కదా నిధికి. వాడికి కనీసం ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఏమన్నా పద్ధతిగా మాట్లాడుతున్నాడా వాడు? ఇలాంటి వాడిని నిధి లవ్ చేయడం ఏంటి? వాడితో మెసేజ్ చెయ్యకు నిధి అని నువ్వు చెప్పాలి కదా నిధితో అంటాడు శ్రీకర్ కృష్ణ. నాకేం తెలుసు ఈడు ఇంత ఎదవని అంటుంది అనూహ్య. అయినా వాడితో నువ్వు మెసేజ్ ఎందుకు చేసావు? వాడికి అంత చనువెందుకు ఇచ్చావు నువ్వు? వాడు నా ముందే నిన్ను ఇలా చెత్తగా మాటలు అంటుంటే నాకు ఎలా ఉంటుంది అంటాడు శ్రీకర్ కృష్ణ సీరియస్గా కోపంతో. వాడే చేశాడు అంటుంది అనూహ్య. వాడు మస్తుగా చేస్తాడు, నువ్వెందుకు రిప్లై ఇచ్చావు అంటూ మాట్లాడతాడు శ్రీకర్ కృష్ణ. ఈ విషయంలో అనూహ్య శ్రీకర్లకు మధ్య గొడవ జరుగుతుంది. ఇక అనూహ్య ఏడుస్తూ ఇంటికి వచ్చేస్తుంది. ఆ రోజు నుండి ఒక పది రోజుల దాకా వీరి మధ్య మాటలు లేవు. ఒకరిని ఒకరు గుర్తు తెచ్చుకుంటూ చాలా బాధపడుతున్నారు, కానీ మాట్లాడుకోవట్లేదు. ఇలా పది రోజులు గడిచిపోయాక మళ్ళీ మామూలుగా అయిపోయారు. ఇక నిధికి ఈ విషయం తెలిసి వరుణ్ రాజ్కి ఫోన్ చేసింది. కానీ వరుణ్ రాజ్ లిఫ్ట్ చేయడు. అప్పుడు మెసేజ్ చేసి నిధి వరుణ్ రాజ్ని తిట్టింది. నువ్వు అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? మనిషి అన్నప్పుడు కాస్త బుద్ధి సంస్కారం ఉండాలి. ఇలా చెత్త పనులు చేయొద్దు. అట్లనేనా నువ్వు అనుతో మెసేజ్ చేసేది? సంతోషంగా ఉన్నవారు నీ వల్ల ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఎంత బాధపడ్డారో తెలుసా? మైండ్ ఉందా నీకు అసలు అంటుంది నిధి. వరుణ్ రాజ్ సైలెంట్గా ఉంటాడు, రిప్లై ఇవ్వడు. మళ్ళీ తర్వాత రోజున ఏం చేస్తున్నావే అని మెసేజ్ చేశాడు నిధికి. ఇలా వరుణ్ రాజ్ నిధితో ఒక నెల రోజులు మెసేజ్ చేస్తూ మరికొన్ని నెలలు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయకుండా ఉంటున్నాడు. మెసేజ్ చేసిన ప్రతిసారి ఫిజికల్గా కలవమని మాటి మాటికి అడిగి పచ్చిగా బూతులు తిట్టడం చేస్తున్నాడు. వరుణ్ రాజుపై చచ్చే అంత ప్రేమ ఉన్నా సరే నిధి మాత్రం వరుణ్ అడిగిన దానికి అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే నిధి దృష్టిలో అది చాలా పెద్ద తప్పు. అంతేకాక పెళ్ళికి ముందే నీతిమాలిన పని చేసి తన క్యారెక్టర్ని తనే తక్కువ చేసుకోవడం అంటే నిధి మనసు అస్సలు అంగీకరించదు. పెళ్ళికి ముందే తన శరీరాన్ని అపవిత్రపరచుకోవడం, తన పవిత్రతని తనే పాడు చేసుకోవడం నిధికి అస్సలు ఇష్టం లేదు.
వరుణ్ రాజ్పై ఎంత ప్రేమ ఉన్నా కానీ నా ప్రాణం పోయినా నేను ఆ తప్పు చెయ్యను అని నిర్ణయించుకుంది నిధి. నిధి ఇది నిధి దృఢమైన, బలమైన, ఎప్పటికీ మారని నిర్ణయం. వరుణ్ రాజ్ మాత్రం చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు నిధితో. ఈ విధంగా కాలం కొనసాగుతూ ఉంటుంది. మనోనిధిని తన మాటలతో చాలా ఏడిపిస్తున్నాడు వరుణ్ రాజ్. తననే ఒక్కొక్క మాట చాలా అసభ్యకరంగా, మహాఘోరంగా మహాఘోరంగా చండాలమైన చెత్త మాటలు అంటున్నాడు. ఆ మాటలు నిధి హృదయాన్ని ఎంతగా గాయపరిచినా, ఎన్ని మాటలు అని నిధిని అవమానపరిచినా, నిధి హృదయం ఎంత గాయపరచబడినా వరుణ్ రాజ్పై ఉన్న ప్రేమతో అన్ని భరిస్తూనే వస్తుంది. ఇక వరుణ్ రాజ్ హైదరాబాద్ వెళ్ళాక నిధికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. ఆరు నెలల తర్వాత వస్తాను, అప్పుడు కలుద్దామని చెప్పిన వరుణ్ రాజ్ కోసం ఆ ఆరు నెలలు నిధి బాధతో తిండి సరిగ్గా తినకుండా ఉండడం, దిగులుగా కూర్చొని ఆలోచిస్తూ ఉండడం, ఒక్కోసారి బాగా ఏడవడం, ఈ విధంగా రోజులు గడుపుతూ వచ్చింది. వరుణ్ నుండి ఒక్క ఫోన్ కానీ మెసేజ్ కానీ లేదు. నిధి బాధలో మునిగిపోయింది, బాధతోనే ఉండిపోయింది. ఇలా ఇంకో సంవత్సరం గడిచిపోయింది. రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు ఈ రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. మరికొన్ని నెలల తర్వాత, ఇంకొన్ని నెలల తర్వాత అది రెండు వేల పదిహేడు జూలై నెల. ఒకరోజు రైటర్ మాట: మనోనిధి తీసుకున్న నిర్ణయం నాకు బాగా నచ్చింది. పెళ్ళికి ముందే తనని అపవిత్రపరచుకోకూడదు అనే గట్టి నిర్ణయాన్ని నిధి తీసుకోవడం చాలా నచ్చింది. ప్రేమలో పడి, ప్రేమ అనే మైకంలో తొందరపడి పెళ్ళికి ముందే చేయకూడని తప్పులు చేసి మోసపోయి వారి జీవితాలని వారే చిక్కుల్లో పడేసుకునే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. కానీ నిధి లాంటి వారు కొందరే. నేను మాత్రం అందరు అమ్మాయిలు నిధిలానే ఉంటే బాగుంటుంది అంటాను. ఇంకోటి కూడా అంటాను, నిధి అసలు ప్రేమించకుండా ఉండి ఉంటే బాగుండేది అని.